ప్రధానంగా ఇప్పుడు మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున జిఎస్టి చాలా వరకు 25, 28% ఇదివరకు ఉండిండేది, ఇప్పుడు తగ్గించినారు. కాబట్టి చాలా వరకు కన్జ్యూమర్స్ అందరూ కూడా బెనిఫిట్ అవుతారు. 28 టు 18% వరకు తగ్గించినారు. కాబట్టి ఎక్విప్మెంట్స్ అన్ని రేట్స్ తగ్గినాయి, కన్జ్యూమర్స్ కూడా బాగా బెనిఫిట్ అవుతారని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమంలో ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ఎలక్ట్రికల్ గూడ్స్ మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి సూపర్ జిఎస్టి ప్రోగ్రాం భాగంగా చాలా వరకు జిఎస్టీని తగ్గించినారు. ఆ జిఎస్టీ ఎంత తగ్గింది అనేది, ఎయిర్ కండిషన్ మీద 28% ఉండేది 28% నుంచి 18% వరకు తగ్గించినారు. అలాగే డిష్ వాషర్లు వాటిపైన 28 నుంచి 18% తగ్గించినారు. అలాగే టెలివిజన్స్ 32 ఇంచులు పైన ఉండే వాటికి ఇంతకుముందు 28% ఉండేది, ఇప్పుడు 18 శాతానికి తీసుకొని వచ్చారు. అలాగే పవర్ బ్యాంక్స్, మనం సెల్ ఫోన్కి వాడే పవర్ బ్యాంక్స్ లాంటివి 28% నుంచి 18 శాతానికి తీసుకొని వచ్చినారు. మనము కంప్యూటర్లకు, తర్వాత గ్రాఫిక్స్ డిజైన్స్కి వాడే మానిటర్స్ని 28% నుంచి 18 శాతానికి తీసుకొని వచ్చినారు. అలాగే మనము ప్రొజెక్టర్స్, మనము మీటింగ్స్ వాడే ప్రొజెక్టర్స్ని 28% నుంచి, 28% నుంచి 18 శాతానికి తీసుకొని వచ్చినారు. అలాగే మన walkie talkie two way radios అని అంటాం దాన్ని. దాన్ని ఇంతకుముందు 12% ఉండింది, అది ఇప్పుడు 5 శాతానికి తీసుకొని వచ్చినారు. అలా ముఖ్యంగా మనము గవర్నమెంట్ క్లీన్ ఎనర్జీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంది కనుక ఈ క్రమంలో సోలార్ ప్యానెల్స్ పైన 12% ఉండేది, ఇప్పుడు 5 శాతానికి జిఎస్టీ తీసుకొని వచ్చినారు. సో ప్రజలందరికీ కోరుకోవడం ఏమంటే, ఈ బెనిఫిట్స్ని మీరు ఖచ్చితంగా అడిగి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే కొన్ని చోట్ల తగ్గించకుండా, జిఎస్టీ తగ్గించకుండా అమ్మితే మేము దానిపైన జిఎస్టీ వాళ్ళకు కంప్లైంట్ చేస్తాం. ఈ ఎయిర్ కండిషనర్స్ కానీ ఇవన్నీ పాత రేట్లకే కొన్ని అమ్ముతున్నారని చెప్పి తెలిసింది. అలాంటివి అమ్మకుండా 18% జిఎస్టీ మీదనే అమ్మాలి. ఆ 18% జిఎస్టీ మీదే అమ్మాలి. ఇప్పుడు మీకు చెప్పినట్లు ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ ఐటమ్ మీద ఎంతో కొంత తగ్గింది. దాదాపుగా ప్రతి దాంట్లో 10% దాదాపుగా తగ్గినాయి. కాబట్టి ప్రజలు ఈ జిఎస్టీ ఫలాలని అందుకోవాలని కోరుకుంటున్నాను.